మండల కేంద్రమైన వింజమూరు శ్రీ పొట్టి శ్రీరాముల బస్టాండ్ సెంటర్లో భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షులు డేగా మధు యాదవ్ ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ పతాకావిష్కరణ జరిగింది. అనంతరం కార్యకర్తలు మజ్జిగ, స్వీట్స్ పంచుకొని సంబరాలు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యవర్గ సభ్యులు తి తిపిరిబోయిన వెంకటేశ్వర్లు, మండల ఉపాధ్యక్షులు గంగిశెట్టి రత్తయ్య, రాజా సత్యం, కార్యదర్శకులు కోనేటి శ్రీను, సేగు శ్రీను, మైనారిటీ మండల అధ్యక్షులు మహబూబ్, సీనియర్ నాయకులు గని రమణయ్య, విశ్వ హిందూ పరిషత్ నాయకులు పొన్నూరు ప్రకాష్, ఆర్ఎస్ఎస్ బాధ్యులు బొగ్గవరపు భాస్కర్, గున్నం మాధవరెడ్డి తదితరులు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేశారు.